ఓటు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక బలమైన ఆయుధం. నేతల తలరాతలను మార్చే శక్తిని అది ప్రజలకు ఇస్తుంది. అలాంటి ఓటు విలువను తెలియజేయడంతో పాటు ఓటు హక్కు దుర్వినియోగం కాకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకునేలా ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చేందుకు ప్రతి సంవత్సరం జనవరి 25న జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుతున్నారు. ఈ సందర్భంగా ఓటరు నమోదు, ఓటింగ్ ప్రక్రియపై కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ఇందులో భాగంగానే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా అధికార యంత్రాంగం పలు ఓటరు చైతన్య కార్యక్రమాలను నిర్వహించింది. ఆదిలాబాద్ పట్టణంలో ఓటరు దినోత్సవాన్ని పురస్కరించుకుని మోటార్ సైకిల్ ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీలో జిల్లా collector PS Rahul Raj, SP Ghouse ఆలంతో పాటు పలువురు జిల్లా అధికారులు, ఉద్యోగులు, యువకులు, విద్యార్థులు పాల్గొన్నారు. స్థానిక ఇందిరా ప్రియదర్శిని స్టేడియం వద్ద ఈ ర్యాలీని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ స్వయంగా మోటార్ బైక్ను నడుపుతూ ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ప్రత్యేక ఓటరు దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ సిటిజన్లను సత్కరించడంతో పాటు కొత్తగా ఓటు హక్కును పొందిన యువతీ యువకులకు ఓటరు గుర్తింపు కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పిఎస్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో గతసారి పోలింగ్ శాతం పెద్ద ఎత్తున నమోదయ్యిందని అన్నారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లోనూ ప్రతి ఒక్కరూ తప్పక ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు. అలాగే అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఓటరుగా తమ పేరును నమోదు చేసుకోవాలని సూచించారు. వయోవృద్ధులు, దివ్యాంగులు పెద్ద సంఖ్యలో ఓటింగ్లో పాల్గొంటున్నారని తెలిపారు. రాజ్యాంగం మనకు కల్పించిన ఈ ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకోవాలని సూచించారు. పోలింగ్ శాతాన్ని పెంచేందుకు పోలింగ్ కేంద్రాల్లో వసతుల కల్పనతో పాటు ఇతర అన్ని సదుపాయాలు కల్పిస్తున్నామని వివరించారు.
నేషనల్ voters డే సందర్భంగా సో మనము మన ఆదిలాబాద్ జిల్లాలో సో నేను ఎస్పీ గారు, మళ్ళీ మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, చాలామంది వాలంటీర్స్ అందరు కూడా వచ్చి ఈరోజు మనం ఒక బైక్ ర్యాలీ మనం తీయబోతా ఉన్నాం. సో ఈ మెయిన్ ఉద్దేశం ఏంటంటే లాస్ట్ టైం కూడా పెద్ద ఎత్తున చాలామంది మన ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాలు కూడా పోలింగ్ శాతం నమోదైంది. సో ఇప్పుడు మనకు రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి. పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరైతే ఓటు హక్కు నమోదు చేసుకోలేదో 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు నమోదు చేసుకోవాలా.
నోటు హక్కు నమోదు చేసుకోవడమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో కంపల్సరీగా వచ్చి ఓటు వినియోగించుకోవాలని కూడా అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సో పోలింగ్ స్టేషన్స్లో కూడా ఏ ఏ సదుపాయాలు ప్రొవైడ్ చేయాలో అవన్నీ కూడా మొత్తం అన్ని సదుపాయాలు ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. సో అన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నాం కాబట్టి నమోదు చేసుకొని వాళ్ళు నమోదు చేసుకోవడం, నమోదు చేసుకున్న వాళ్ళు కంపల్సరీగా వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలనేది కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
అటు నిర్మల్ జిల్లాలోనూ ఓటరు దినోత్సవాన్ని పురస్కరించుకుని ర్యాలీ నిర్వహించారు. ఆ జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్, అదనపు కలెక్టర్లు కిషోర్ కుమార్, ఫైజాన్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు. సరస్వతీదేవి కొలువున్న ఇదే జిల్లాలోని బాసరలోనూ విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ప్లకార్డులు చేతపట్టుకుని ఓటరు చైతన్య నినాదాలతో విద్యార్థులు ఈ ర్యాలీలో కొనసాగారు. అటు కొమరం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల్లోనూ ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ హేమంత్ బోర్కడే రాజధానిలో నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర గవర్నర్ డాక్టర్ తమిళసై సౌందరరాజన్ చేతుల మీదుగా పురస్కారాన్ని అందుకున్నారు.